జీవన రాగాలు ధారావాహిక చివరి భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: కొడుకు దశరథనందన మేనేజింగ్ డైరెక్టర్గా ప్రారంభమవుతున్న కెమికల్ ఫ్యాక్టరీ ఆహ్వాన పత్రికను పోస్టు ద్వారా అందుకుంటారు దశరథరామయ్య గారు. ఆయన భార్య పేరు సుందరి. దశరథరామయ్య గారి తండ్రి వెంకట్రామయ్య, తల్లి పార్వతమ్మ, సోదరి సుశీల, బావ శంకరయ్య. గతంలో ఆయన వివాహం కౌసల్యతో జరుగుతుంది. వారికి కవలలు పుడతారు. ఆ పిల్లలకు దశరథనందన, సునంద అని పేర్లు పెడతారు. గుర్రపు బండిలో చెరువు దాటే సమయంలో కౌసల్య, బండి నడిపే ఫకీరా మరణిస్తారు. పిల్లల్ని దశరథరామయ్యను చూసుకోవడానికి అతనికి కౌసల్య చెల్లెలు సుందరితో వివాహం జరిపిస్తారు పెద్దలు. వారి పిల్లలే గోపీనందన, హిమబాల. పిల్లలు పుట్టాక సుందరి ప్రవర్తనలో మార్పు వస్తుంది. తాగిన మైకంలో దశరథనందన భానుప్రియను బలాత్కారం చేసినట్లు ఆరోపిస్తారు మన్మథరావు, అతని భార్య మంగ. నందనాను ఇంటి నుంచి వెళ్ళిపోమ్మంటాడు దశరథరామయ్య. తాను ఏ తప్పు చేయలేదని విశ్వసిస్తాడు నందన. సర్కిల్ ఇన్స్పెక్టర్ మురారి సహాయంతో నిజం నిరూపిస్తాడు. ఫణీంద్ర తను తప్పు చేసినట్లు అంగీకరిస్తాడు. దశరథనందన నిర్దోషి అని అందరికీ తెలుస్తుంది. తను ప్రేమించిన భారతిని కలకత్తా నుండి తీసుకుని వస్తాడు నందన. భారతిని తీసుకుని వెళ్ళడానికి ఆమె బావ బీహారీ, స్నేహితుడు బిశ్వాస్తో వస్తాడు. ఇక జీవనరాగాలు ధారావాహిక చివరి భాగం వినండి. వారి హృదయాంతరాళంలో వారి ఆశ భారతిని వారితో తీసుకుని వెళ్లే విషయం సందేహంగా మారిపోయింది. అంతేకాదు, అక్కడి అందరి మాట తీరు, మంచితనం, ఇరువురిని ఆ ఇంటివారు గౌరవించిన తీరు ఆశ్చర్యంలో ముంచేశాయి. యథార్థం చెప్పాలంటే వారు ఊహించి వచ్చింది ఒకటి, అక్కడ దశరథరామయ్య గారి భవంతిలో వారి బంధుజాలం ముందు జరిగింది మరొకటి. బిశ్వాస్ బీహారీలు నోరు విప్పలేని స్థితి. భోజనానంతరం పొండరీక, దశరథరామయ్య, ఆదినారాయణ, మురారి, దశరథనందన, శాంతారాం, సునంద, శంకరయ్య, సుశీలలు ఒక గదిలో సమావేశమయ్యారు. భారతీని బీహారీ బిశ్వాసులతో పంపించే విషయంపై చర్చ జరిగింది. శాంతారాం, సునంద, శంకరయ్య, సుశీల దశరథనందన మేనత్త మామలు పంపించవద్దు అన్నారు. ఆదినారాయణ, మురారి, దశరథరామయ్యలు పంతాలకు పోకుండా పంపించాలని, వెంటనే మనం వెళ్ళి భారతీయ కుటుంబ సభ్యులతో చర్చించి వారిని ఒప్పించి దశరథనందన భారతీయుల వివాహాన్ని అందరూ ఇరు వర్గాల వారు కలిసి ఆనందంగా జరపాలని, అలా నిర్ణయం తీసుకోవాలని నిర్ణయించుకున్నారు. గెస్ట్ హౌస్లో ఉన్న బిహారీజీ బిశ్వాస్లను ఆ గదికి పిలిపించారు. అక్కడ ఉన్న వారందరినీ చూసి వారిరువురు భయంతో ఏం అనబోతారో అని తల దించుకున్నారు. వారు చూపిన చోట కూర్చున్నారు. మిస్టర్ బిహారీజీ, మిస్టర్ బిశ్వాస్జీ, మేము భారతిని మీతో పంపదలిచాం. ఆమె వెంట మా మనిషి మురారి మీ కలకత్తాకు వచ్చి భారతిని మీ వాళ్లకు అప్పగించి ఆమె విషయంలో మా నిర్ణయాన్ని, అంటే మేము ఆమెకు మా దశరథనందనకు వివాహం జరిపించ నిశ్చయించుకున్నామని మీ వారికి తెలియజేసి వారి సమ్మతి తీసుకొని మా మురారి తిరిగి వస్తాడు. ఇది మా అందరి నిర్ణయం. మీరు ఇప్పుడే బయలుదేరండి. మురారి, భారతి మా కారులో వస్తారు. మీరు వచ్చిన ట్యాక్సీ వాకిట్లో ఉంది. మీరందరూ బయలుదేరండి, చిరునవ్వుతో చెప్పాడు ఆదినారాయణ. ఆడవారందరికీ భారతిని తిప్పి పంపడం ఇష్టం లేదు. వారి కళ్ళు చెమ్మగిల్లాయి. కానీ భారతి వెళ్ళక తప్పదు. దశరథనందన కళ్ళల్లో కన్నీటి జీరలు. మురారి భారతి కారును సమీపించారు. అందరూ వారి చుట్టూ చేరారు. అమ్మా భారతి, నువ్వు నిర్భయంగా వెళ్ళు. మీ వారితో మాట్లాడడానికి నేను త్వరలోనే వస్తాను, చిరునవ్వుతో చెప్పాడు దశరథరామయ్య. బిహారీజీ బిశ్వాసులు ట్యాక్సీలో కూర్చున్నారు. మురారి కారు ముందు సీట్లో కూర్చున్నాడు. భారతి దీనంగా అందరి ముఖాల్ని కన్నీటితో చూసింది. భయపడకు, బాధపడకు, త్వరలోనే వస్తాను, భారతి చెవి దగ్గర దశరథనందన మెల్లగా చెప్పాడు. భారతి తల ఆడించి నిట్టూర్చి కారులో కూర్చుంది. ముందు బిహారీజీ బిశ్వాసుల ట్యాక్సీ, వెనకాల మురారి డ్రైవింగ్లో భారతి కారు మద్రాసు ఎయిర్పోర్ట్ వైపు బయలుదేరింది. ఫ్లైట్లో కలకత్తా చేరారు. మురారి భారతిని వారి ఇంట ఆమె తల్లిదండ్రులు చటర్జీ ఈశ్వరీలకు అప్పగించాడు. సార్ చటర్జీ గారు, మా వాడు దశరథనందన మీ అమ్మాయిని లేపుకొని మా ఊరికి తీసుకుని రాలేదు. ఆమె మా వాణ్ణి ప్రేమించింది. పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకొని మీరు అంగీకరించరనే అభిప్రాయంలో మా మా వాడితో కలిసి వచ్చింది. మా అందరికీ బాగా నచ్చింది. మీ అమ్మాయిని మీ బావమరిది గారితో పంపడం మాకెవరికీ ఇష్టం లేదు. ఆ కారణంగానే నేను భారతిని తీసుకుని వచ్చాను. మీ అమ్మాయిని మీకు అప్పగించాను. ఇక నేను వెళ్తాను. మీరు మీ వారంతా కలిసి మాట్లాడుకొని మాకు తెలియజేయండి. యథార్థం చెప్పాలంటే మీరు మా ఊరికి మా ఇంటికి వచ్చి మా అబ్బాయికి మీ అమ్మాయిని ఇచ్చి పెళ్లి జరిపించాలని మీ నిర్ణయం, ఆ నిర్ణయం అంగీకరించాలని మా బాబాయి గారిని పిన్ని గారిని మీరు అడగాలి. అది మా ప్రాంతపు సాంప్రదాయం. సావధానంగా ఆలోచించి మంచి నిర్ణయంతో రండి. సెలవు. నమస్కరించి మురారి బయటికి నడిచాడు. అతను మాట్లాడిన తీరుకు వారంతా ఎంతో ఆశ్చర్యపోయారు. అమ్మా, నాన్న, నాకు వివాహం అంటూ జరిగితే అది దశరథ నందనతోనే. అమ్మా, నీ తమ్ముడితో కాదు. నన్ను బలవంతంగా అతనికిచ్చి పెళ్లి చేయాలని మీరు నిర్ణయం తీసుకుంటే నేను విషం తాగి చచ్చిపోతాను. ఆవేశంగా కన్నీటితో చెప్పి భారతి తన గదిలోకి ప్రవేశించింది. కోపంతో ఏడుస్తూ మంచం మీద పడుకుంది. భారతి మాటలు విన్న బిహారీ చటర్జీ పక్కకి చేరాడు.
నవ్వుతూ బావా బావా అంటూ ఏదో చెప్పబోయాడు. నోర్ముయ్, నీవు చెప్పబోయేదే నాకు తెలుసు. నేను నా బిడ్డను నీకిచ్చి పెళ్లి చేయను. నీవు వెంటనే నా ఇంటి నుంచి వెళ్ళిపో. ఇక ఎప్పుడూ నా ఇంటికి రాకు ఎంతో ఆవేశంతో చెప్పాడు చటర్జీ. బీహారీ బిత్తరపోయాడు. మెల్లగా మౌనంగా అక్క ముఖాన్ని చూసి తల దించుకొని ఆ ఇంటి నుండి వెళ్ళిపోయాడు. పక్కనే ఉన్న బిశ్వాస్ కూడా బీహారీని అనుసరించాడు. చటర్జీ భార్య ఈశ్వరిని పిలిచాడు. ఈశ్వరి, నీ తమ్ముడు మనకు చెప్పకుండా ఆంధ్రాకు వెళ్ళి తప్పు చేశాడు. నా కూతురు పెళ్లి ఆ ఆంధ్రా అబ్బాయితోనే. ఈ నా నిర్ణయం మారదు. అమ్మా భారతి, ఇలా రామ్మా ప్రీతిగా పిలిచాడు. భారతి వచ్చి తండ్రి పక్కన నిలబడింది. అమ్మా, బాపు, నీ వివాహం నీవు కోరిన ఆ ఆంధ్రా అబ్బాయితోనే. మీ తాతయ్య ఆరోగ్యం సర్దుకున్న తర్వాత నేను అమ్మ కలిసి ఆ ఊరికి వెళ్ళి వారితో అన్ని విషయాలు మాట్లాడి త్వరలో మీ వివాహం జరిపిస్తాను. సంతోషమైన తల్లి? ఆప్యాయంగా కూతురి చేతుల్ని తన చేతిలోకి నవ్వుతూ తీసుకున్నారు చటర్జీ. నేనొకదాన్ని ఇక్కడ ఉన్నాను. అయ్యవారు కూతుర్ని చూసుకుంటూ నన్ను మర్చిపోయారు వ్యంగ్యంగా నవ్వింది ఈశ్వరి. ఈసు, నిన్ను నేను మర్చిపోగలనా? ఈ బంగారాన్ని నాకిచ్చింది నువ్వే కదా ఆనందంగా నవ్వాడు చటర్జీ. తల్లి కూతుళ్ళు చటర్జీతో చేరి పరమానందంగా నవ్వుకున్నారు. తిరుమల కొండపైన దశరథరామయ్య చటర్జీ నిర్ణయం ప్రకారం ఇరు వర్గాల బంధుమిత్రుల సమక్షంలో దశరథనందన భారతీయుల వివాహం జరిగింది. పెద్దలందరూ ఆ దంపతుల్ని సహస్రకోటి అక్షింతలతో, నిండు నూరేళ్లు సకల సంపదలతో, అష్టైశ్వర్యాలతో పండంటి బిడ్డలకు తల్లిదండ్రులై పరమానందంగా వర్ధిల్లాలి అని దీవించారు. అది వారి తొలిరేయి. గదిలో ఉన్న దశరథనందనకు ఫోన్ వచ్చింది. కిటికీ దగ్గరకు వెళ్ళి మాట్లాడసాగాడు. టైం జరిగిపోతూ ఉంది. భారతికి కోపంగా ఉంది. మంచంపై పడుకుని ఉంది. దాదాపు ఇరవై నిమిషాల తర్వాత దశరథనందన మంచాన్ని సమీపించాడు. భారతి ప్రేమగా పిలిచాడు. భారతి మంచం పైన వేగంగా జరిగింది. కింద పడింది. కళ్ళు తెరిచింది. అమ్మా అంది. కమ్మనైన కల చెదిరిపోయింది. ప్రపంచంలో అత్యధిక జనాభా గల దేశం మనకి ఉత్తరం వైపున ఉన్న చీనా నూట నలభై రెండు కోట్లు. అమెరికా జనాభా ముప్పై మూడు కోట్లు. చీనాకు అమెరికాకి వైరం, పగ, ద్వేషం. మన దేశ జనాభా నూట నలభై కోట్లు. పాకిస్తాన్ జనాభా ఇరవై మూడు కోట్లు. బంగ్లాదేశ్ జనాభా పదహారు కోట్లు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు అర్ధరాత్రి మనకు తెల్లవారుజామున స్వాతంత్రాన్ని ఇచ్చారు. దేశాన్ని ముక్కలు చేశారు. భారత్, పాకిస్తాన్, ఈస్ట్ పాకిస్తాన్గా విడగొట్టారు. ఆనాటి నుండి హిమాలయ పర్వత ప్రాంతంలోని కాశ్మీర్ విషయంలో మనకే పాకిస్తాన్కి వైరం. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తూర్పు పాకిస్తాన్ పశ్చిమ పాకిస్తాన్ నుండి విడిపోయి స్వతంత్ర దేశంగా మారిపోయింది. ఆ విభజనకు బంగ్లాదేశ్ ఏర్పడేందుకు ఆ సమయంలో మన దేశం ఎంతగానో సహాయం చేసింది. ధర్మం వారి పక్కన ఉన్నందున. దాన్ని సహించలేని పాకిస్తాన్ మనల్ని బద్ధ శత్రువులుగా భావించింది.
చీనాతో చేతులు కలిపి వారిరువురు మంచి స్నేహితులయ్యారు. ఆ ఇరువురు మనకు విరోధులై మన హిమాలయ పర్వత ఉత్తరాన దిగువన కొంత భూభాగాన్ని ఆక్రమించారు. మనకు విరోధులయ్యారు. అప్పుడప్పుడు సరిహద్దుల్లో పోరాటాలు, రెండు వైపులా సైనిక నష్టం జరుగుతూనే ఉంది. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ముప్పై ఒకటి ప్రపంచ జనాభా వినాశనానికి చీనా వారి వ్యూహాన్ నగరం ల్యాబ్లో విషవాయువు తయారు చేసి గాలిలోకి వదిలారు. దానికి కోవిడ్ నైన్టీన్ అని నామకరణం చేశారు. అది ప్రపంచంలోని అన్ని దేశాలకు వ్యాపించింది. ఆ వ్యాధి లక్షణాలు జ్వరం, చలి, దగ్గు, శ్వాస సరిగ్గా ఆడకపోవడం, శరీర కండరాల నొప్పులు. మన దేశంలో ప్రప్రథమంగా జనవరి ఇరవై ఏడు కేరళలోని కేసు ప్రారంభం. అతి కొద్ది రోజుల్లోనే అన్ని రాష్ట్రాలకి వ్యాపించింది. ఆ వ్యాధిగ్రస్తులు అధికమయ్యారు. కొన్ని మరణాలు సంభవించాయి. యావత్ భారత ప్రజల సంక్షేమం కోసం మన దేశ ప్రధాని అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రుల్ని సంప్రదించి మార్చి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నుండి ఏప్రిల్ పద్నాలుగు రెండు వేల ఇరవై వరకు మూడు వారాలు అనగా ఇరవై ఒకటి రోజులు లాక్డౌన్ అమలుపరిచారు. వ్యాధి వేగంగా పెరిగింది. అంటువ్యాధిలాగా మారిపోయింది. అందరూ మాస్కులు ధరించి కఠినంగా ఇళ్లలోనే ఉండి ఆత్మరక్షణ చేసుకోవాల్సిన కఠోర పరిస్థితి మన దేశ ప్రజలందరికీ ఏర్పడింది. విపరీతంగా ఆ కేసుల్లో ఉన్న ప్రాంతాలను రెడ్ లైట్గా నిర్ణయించి వీధి మారి వీధిలో నడిచేదానికి కూడా అవకాశం లేని పరిస్థితుల్లో జనాలు చిక్కుకున్నారు. అన్ని ప్రాంతాలకు మందుల సప్లై జరిగింది. ఎన్నో హాస్పిటల్స్, డాక్టర్స్, నర్సులు, పోలీసులు వ్యాధి సోకిన వారి రక్షణకు ఎవరికీ ఆ వ్యాధి సోకూడదు అని జాగ్రత్త చర్యలతో దేశ ప్రజానికానికి ఎంతగానో సేవ చేశారు. విశ్రాంతి లేని వారి కార్యాచరణతో ఆ వ్యాధి సోకి కొందరు మరణించారు. ఎందరో మహనీయులు మట్టిలో కలిసిపోయారు. మన దేశం యావత్ ప్రపంచం అల్లకలోలమైపోయింది. మూడు దశలుగా ఆ వ్యాధి జనాల్ని పీడించింది. అది ఒక ప్రళయం. ఎన్నో ఇతర దేశాలకు మన దేశం మందులు పంపింది. భారతి తాతగారు, దశరథనందన తండ్రి గారు ఆ వ్యాధికి గురయ్యారు. ఆ కారణంగా వారు ఊహించుకున్న ప్రకారం దశరథనందన భారతీయుల వివాహం జరగలేదు. సెల్ ఫోన్లో పరస్పర యోగక్షేమాలు తెలుసుకోవడం తప్ప ఆ ప్రేమికులు దశరథనందన భారతీయులు కలుసుకుని మాట్లాడుకోవడానికి అవకాశం లేకపోయింది. భారతీ తాతగారు మరణించారు. ఆ కుటుంబం శోక సముద్రంలో మునిగిపోయింది. ఆదినారాయణ గారు చటర్జీతో మాట్లాడి అన్నయించారు. రైళ్లు, బస్సులు, విమానాలు, ట్రాన్స్పోర్ట్ వాహనాలు, స్కూల్స్, కాలేజెస్, అన్ని రకాల విద్యాసంస్థలు మూతపడ్డాయి. దేశం స్తంభించిపోయింది. దశరథరామయ్య గారికి ఆ వ్యాధి సోకింది. దశరథనందన తండ్రి దశరథరామయ్య గారు కోలుకున్న తర్వాత దశరథనందన కూడా ఆ వ్యాధితో మంచం పడ్డాడు. రెండు నెలలకు కోలుకున్నాడు. ఇరు వర్గాల వారు ఎక్కువగా దైవ ప్రార్థన, ఇల్లు విడిచి బయటికి పోకుండా ఉండడం, ఎక్కడి వారు అక్కడే, కదలికలు లేవు. యోగక్షేమాలు ఫోన్లోనే తెలుసుకునేవారు. ఆ మహాప్రళయం, మహమ్మారి కరోనా దాదాపు ఒకటిన్నర సంవత్సరాల కాలం జన సాధారణ జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. చటర్జీ దాదాపు రెండు సంవత్సరాల తర్వాత విమానాలు నడవడం ప్రారంభమవడంతో నెల్లూరు వచ్చారు. అందర్నీ చూసి మాట్లాడారు. ఆదినారాయణతో కలిసి తిరుపతి వెళ్ళి స్వామిని దర్శించారు. త్వరలో పిల్లల వివాహం ఇక్కడ జరిపిస్తాను సార్, అది నా మొక్కుబడి, చిరునవ్వుతో చెప్పాడు చటర్జీ. ఆదినారాయణ ఆనందంగా సరే అన్నాడు. చటర్జీ గారు కలకత్తా వెళ్ళిపోయారు. ఆదినారాయణ దశరథరామయ్యరు ముహూర్తాన్ని నిర్ణయించి చటర్జీకి తెలియజేశారు. గంట గంటకు దశరథనందన భారతిలో సెల్ ఫోన్ టాక్స్, ఆనందం పరమానందం, ఎప్పుడెప్పుడు కలుద్దామా అనే తపన. రేపు వివాహం అనగా నేడు అందరూ తిరుపతి చేరారు. శ్రీమన్నారాయణులను, కలియుగ వరదలను దర్శించి కానుకలను చెల్లించుకున్నారు. దశరథనందన భారతీయుల వివాహం ఎంతో ఘనంగా ఆ కలియుగ ప్రత్యక్ష దైవం సన్నిధిలో జరిగింది. అందరూ నవ దంపతుల్ని హృదయపూర్వకంగా ఆశీర్వదించారు. పెద్దలందరికీ వారిరువురు పాదాభివందనం చేశారు. తొలిరేయి దశరథనందన మంచంపై పడుకుని ఉన్నాడు. భారతి పక్కన పడుకొని అతన్ని గట్టిగా కౌగిలించుకుంది. భారతి ఊపిరాడడం లేదు. మీరు నన్ను అలా పట్టుకోండి. ఎందుకు? లేకపోతే నేను కింద పడిపోతాను మాస్టారు. గలగల నవ్వి గతంలో ఒకనాడు తొలిరేయి కలగని మంచంపై నుంచి తాను కింద పడ్డ విషయాన్ని దశరథనందనాకు చెప్పింది భారతి. నంద నవ్వుతూ, ఇక నేనెప్పుడూ నీ పక్కనే ఉంటాను కదా భారతి. భారతిని తన హృదయానికి హత్తుకుంటూ దశరథనందన ఆనందంగా నవ్వాడు. సంతోషంగా జాజి లతలా అతన్ని చుట్టేసింది భారతి. సమాప్తం. జీవనరాగాలు ధారావాహికను ఆదరించిన పాఠకులకు మన తెలుగు కథలు డాట్ కామ్ తరఫున, రచయిత శ్రీ చతుర్వేదుల చెంచు సుబ్బయ్య గారి తరఫున మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.